మొన్న జరిగిన కోల్కతా రేప్ మర్డర్ కేసు గురించి ప్రొటెస్ట్ అంతా జరుగుతుందండి. ఇప్పటికే చాలా డిలే అయింది జస్టిస్ అనేది. ఇండియాలో చూసుకుంటే every 16th minute there is a rape. దీనికి కారణం ఎందుకు? Maybe we're not strict enough to take action against those animals, అంతే. ఇదే వేరే దేశాల్లో చేస్తే బహిరంగ తీసుకొచ్చి తల నరికేస్తారు. దుబాయ్ లాంటి ప్లేసెస్ లో కానీ కొరియా లాంటి ప్లేసెస్ లో చూసుకుంటే maybe we're more kind enough to tolerate those animals, అంతే. రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ ఒక నర్సింగ్ స్టాఫ్ ని తీసుకుపోయి బాడీ 9 రోజుల తర్వాత బయటపడింది. నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. This is not just for doctors, nursing staff or any other. This is for injustice that is happening for women in our country because our laws are not strict enough, అంతే. చాలా simple. Maybe I'm fortunate enough, నాతో పనిచేసిన మేల్ కొలీగ్స్ కానీ వీళ్ళందరూ they are humans కాబట్టి I'm happy and working in this country. So మన మైండ్ సెట్ మారాలి. తోటి విద్యార్థులు ఉండే మేల్స్ కూడా స్త్రీ పట్ల రెస్పెక్ట్ ఇవ్వాలి. లేదా లా సరిగ్గా తీసుకొస్తారా, లేదా మమ్మల్ని సీరియస్ గా పనిచేసుకోమంటారా? నేను ప్లెడ్జ్ చేస్తున్నానండి, నాతో ఉండే స్త్రీలందరినీ నేను కాపాడగలను. As a management I take care of my staff. మీరు కూడా మీ వంతు మీరు మొత్తం గవర్నమెంట్ చేయాలంటే కాదు, మనం లాస్ తీసుకురావాలి, మనమే కొన్ని మార్చాలా. Then only this can happen. It cannot change in a single day or single individual. ఈ రోజు నర్సింగ్ వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, మేడం మా ఇంట్లో వాళ్ళు నైట్ డ్యూటీలు చేయొద్దంటున్నారు మేడం. పురుగుల్ని ఏరిపారేస్తారా, చదువుకున్న మమ్మల్ని ఆపేస్తారా? చిన్న క్వశ్చన్ అండి, ఎప్పుడు మారుతుంది దేశం? మన మైండ్ సెట్ మారినప్పుడు మారుతుంది. బేటీ పడావ్ బేటీ బచావ్ అన్నారు, చదువుకున్నామండి మేము, ఆపద్దు దయచేసి మమ్మల్ని. తోటి మేల్స్ అందరూ దయచేసి please have that respect, give that security while we work. ఈరోజు రక్షాబంధన్, ఆ విషయం కూడా మనవి చేసుకుంటున్నాను. ఏదో రాఖీ కట్టామా వదిలేసామా కాదు, మీ తోటి ఉన్న ఆడవాళ్ళందరినీ కాపాడండి. Take that pledge from within. Thank you. నేను డాక్టర్ అనుష.
కానీ మీరు ప్రాణాలు తీసే స్టేజ్ కి వచ్చింది అంటే మన కంట్రీ ఏ లెవెల్లో ఉందో మనం ఊహించుకోవాలి. అసలు ఎక్కడ ఎంత చదువుకున్న ఉమెన్స్ కి ఎక్కడ సెక్యూరిటీ లేదు. ఈవెన్ స్కూల్స్ లో సెక్యూరిటీ లేదు, కాలేజెస్ లో లేదు, ఆఖరికి ఇప్పుడు వర్క్ ప్లేసెస్ లో కూడా సెక్యూరిటీ లేదు. దీన్ని బట్టి చూస్తే అసలు ఆడపిల్లలు పుట్టాలా వద్దా, అసలు చదివించాలా లేదా, పుట్టించుకోవడానికి కూడా భయంగా ఉంది. ఇంతమంది చదివి బయటకు వస్తున్నారు, కానీ ఉద్యోగాలు చేయాలంటే ఆ ప్లేసెస్ సేఫ్టీగా ఉన్నాయా లేదా అని ఆలోచించి స్టూడెంట్స్ ని చాలా మంది ఉద్యోగానికి పంపించకుండా ఆపేయడం జరుగుతుంది. సో ఇలాంటివి జరగకుండా అందరూ జాగ్రత్త తీసుకోవాలి. మీ పిల్లలకి ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పే బదులు అబ్బాయిలకి మీ అబ్బాయిలు అమ్మాయిలు రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్తే చాలా బాగుంటుంది. Thank you. Doctor Salomi Adil.
Narcotic drugs ఈ మధ్య కాలంలో ఎక్కువ వినియోగిస్తూ ఉన్నారు యువత. ఇది కూడా అత్యాచారాలకి కారణమని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు మీరు ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీరు ఏం చేస్తున్నారు అనేది స్పృహ కాన్షియస్ లో లేకుండా ఉంటున్నారు. దానివల్ల మీరు ఏం చేస్తున్నారు అనేది తెలియట్లేదు. వాటన్నిటిని ఫస్ట్ కాలేజ్ లెవెల్ నుంచి, స్కూల్స్ లెవెల్ నుంచి వాటిని స్టాప్ చేయాలి. వాటి గురించి అవేర్నెస్ కలిగించాలి. ఆ తర్వాత పిల్లలకి మనము మంచి నేర్పించాలి. Thank you.
మీరు good name madam?
Doctor Salomi, Noble College, Adoni.